హలో ఎవ్రీవన్, ఈరోజు నేను ఊరికి వెళ్తున్నా అని చెప్పాను కదా, ఆ వీడియో అయితే ఈరోజు చేశాను. ఇన్ని రోజులు చేయడానికి కొంచెం టైం పట్టిందనమాట. ఫస్ట్ అయితే మా ఊరికి వెళ్ళిపోయాము, అమ్మ వాళ్ళ ఊరికి. అక్కడ ఇల్లంతా కొంచెం క్లీన్ చేయొచ్చు వెళ్ళమ్మా అంటే అక్కడికి వెళ్ళాము. ఇల్లు అయితే వర్షం పడింది, దానికి తోడు చెట్లకున్న ఆకులు పూలు అన్నీ ఇంట్లో లోపలికంతా వచ్చేసాయి. అవన్నీ క్లీన్ చేద్దామని చెప్పి ముందు అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ముందంతా ఇల్లంతా క్లీన్ చేసి తర్వాత సిరివెలకు బయలుదేరామన్నమాట మా ఊరికి. వెళ్ళేటప్పుడు అందరూ వరి నాటుతా ఉన్నారు. ఆ క్లైమేట్ అయితే అసలు చాలా బాగుంది. ఉదయం టెన్ ఓ క్లాక్ కూడా చూడండి అంటే పెద్దగా ఎండలేదన్నమాట. దానికి తోడు అందరూ వరి నాటుతుండేసరికి చూడడానికి ఇంకా చాలా అందంగా కనిపించింది అక్కడంతా అసలు. తర్వాత ఇంక ఊరికి వెళ్ళిన తర్వాత మా కులదైవం ముందు సుబ్రాట్ స్వామి కాబట్టి ముందు ఆ రోజు బుధవారం రోజు గుడికి వెళ్ళేసి వద్దామని చెప్పి టెంకాయ కొట్టుకుందాం అని చెప్పి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి చూస్తే అంతా ఆకులు చెట్లు అన్నీ రాలిపోయి ఉన్నాయి. అవన్నీ మొత్తం ముందు క్లీన్ చేసుకొని మా అత్తమ్మను పూజ చేయమని చెప్పి నేను సంధ్య అంతా క్లీన్ చేసాము. క్లీన్ చేసిన తర్వాత ఇంకా చుట్టూ తిరిగి దండం పెట్టుకోవడానికి తిరుగుతా ఉన్నాము. అదో మా చిన్న పాప ముందుగా తిరుగుతా ఉంది వాళ్ళ నాన్నమ్మతోటి. ఆ తర్వాత అంతా తిరిగేసిన తర్వాత అక్కడ దేవుడికి టెంకాయ కొట్టుకొని ఇంటికి బయలుదేరాము. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు మా ఊర్లో ఇక్కడ సుబ్రాట్ స్వామి గుడి పక్కనే మా మామయ్య కూడా వచ్చాడు తీసుకెళ్ళడానికి. గుడి పక్కనే రేణుకా ఎల్లమ్మ గుడి, ఆ తర్వాత వీర్రాఘవ స్వామి గుడి అని చెప్పి ఈ మధ్యనే కొత్తగా కట్టారు. అవన్నీ వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ ఈరోజు ఖచ్చితంగా సుబ్రాట్ స్వామిని చూడాలి కాబట్టి అక్కడికి వెళ్ళాలని చెప్పి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా తర్వాత రోజు ఉదయం మార్నింగ్ ఉదయాన్నే లేచేసి ఫోర్ ఓ క్లాక్ అలా ఉదయాన్నే లేచి ఇంటి ముందు ముగ్గులు అవి పెట్టుకొని తర్వాత స్నానాలు చేసి కాళ్ళకి పసుపు అది పూసుకొని ఇంక ఇంట్లో దేవుడికి అయితే దీపారాధన చేసుకొని టెంకాయ కొట్టుకున్నాము. బయలుదేరాలి కదా, ఇంక ఈరోజు అయితే వెంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాలి నర్రవాడకి. అందుకని చెప్పి దేవుడి రూమ్లో అంతా ముందు రోజు బుధవారమే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాము. తర్వాత రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని మామూలుగా దండం పెట్టుకొని టెంకాయ కొట్టుకున్నాము. తర్వాత అయితే ఇంకా అందరం రెడీ అయిపోయాము. అందరం రెడీ అయ్యి కొద్దిసేపు ఫోటోలు తీసుకుందాం అని చెప్పి నిలబడ్డాము. సంధ్య అయితే దేనికోసమో కొంచెం ఏడుస్తూ ఉందనమాట. ఎందుకని అడిగితే చెప్పట్లేదు. సర్లే అని చెప్పి కొద్దిసేపు ఫోటోలు అవి తీసుకున్న తర్వాత అందరం వీడియోలు ఫోటోలు తీసుకున్న తర్వాత అంటే మా అమ్మ వాళ్ళు రావడానికి టైం పట్టింది. ఈలోపు సరే మనం ఎలాగో రెడీ అయి ఉన్నాం కదా తీసుకుందాం అని చెప్పి తీసుకొని అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. కీర్తిని కూర్చోబెట్టుకొని అప్పుడే వచ్చేసారు ఆటో. ఆటో వచ్చిన తర్వాత ఇంకా దేవుడికి కావాల్సినవి అన్నీ సర్ది పెట్టుకున్నాము. అవి తీసుకొని ఆటోలో ఎక్కి అందరం ఎవరెవరు వెళ్తున్నాం అని చెప్పి అందరం ఒక వీడియో తీసుకున్నాము. అక్కడి నుంచి మళ్ళీ మధ్యలో వచ్చేసి ఇంకో ముగ్గురు ఎక్కారనమాట. ఈ లోపు మేము ఉన్నది మేము నలుగురమే, మా అమ్మ, నేను, మా అత్తమ్మ, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఆమె ఒక ఆమె వచ్చింది. ఇంకా అందరం ఎక్కిన తర్వాత వెళ్ళే దోవలో ఇట్లా గుడి అయితే కనిపించింది. ఇది కూడా చాలా బాగుంది గుడి, దోపుగుంట దగ్గర. నేను ఎప్పుడు చూడలేదు, మొన్నే చూశాను. ఇంకైతే నర్రవాడ అయితే వచ్చేసాము అందరం కలిసి. దొండి ఇక్కడైతే ఆర్చ్, ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలైతే చాలా బాగుంటుంది.
తర్వాత ఇంకా పొంగల్ పెట్టుకోవడానికి అని చెప్పి ముందు స్టార్ట్ అయిపోయాము. పొంగల్ తీసుకున్నాము. పొంగల్కి దబరాయి తీసుకొని బియ్యం అవి కడుక్కొని తర్వాత ఇక్కడైతే గుడి మొత్తం ఫుల్ అయితే ఇదేను. ఇక్కడ నుంచి మొత్తం అదంతా ఉంటుంది, అది కోనేరు. ఇంకా తర్వాత మేమందరం స్నానాలు చేయని చెప్పి ముందు బియ్యం అవన్నీ కడిగి పెట్టేసుకొని స్నానాలకి వెళ్ళిపోయాము. అక్కడే పక్కనే వస్తుంటాయి అన్నమాట వాటర్. ఆ వాటర్ కింద స్నానం చేసి తడిగుడ్డలతోనే పొంగల్ పెట్టాలన్నమాట. మాకు ఫస్ట్ నుంచి కూడా అట్లాగే ఉండింది అలవాటు. అందుకని చెప్పి అందరూ కూడా అక్కడికి వచ్చిన వాళ్ళు అదిగో అందరూ అక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నారు చూడండి. ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు స్నానం చేసి అదే తడిగుడ్డలతో పొంగల్ దబరలో నీళ్ళు పట్టుకొని తీసుకెళ్ళి అక్కడే పొయ్యిలు రెడీ చేసుకొని చిన్న చిన్న రాళ్ళు అవి పెట్టుకొని పొంగళ్ళు అయితే పెట్టేసుకున్నాం మేము ముగ్గురు. మా అమ్మ వాళ్ళది ఒకటి, ఆమె మా అత్తమ్మ ఇంకొక ఆమె ఒకటి, మీ అమ్మ అదొకటి. పొంగల్ పొంగొచ్చిన తర్వాత ఇంకా టెంకాయ కొట్టేసుకొని పొంగల్ అయిపోయిన తర్వాత బయలుదేరిపోయాము గుడి దగ్గరికి. అప్పటికైతే గుడి అయితే మూసేశారు, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది తెరవడానికి అని చెప్పారు. సరే అయితే ఈలోపు మనం కూడా అగ్నిగుండం దగ్గరికి వెళ్ళేసి వద్దామని చెప్పి అగ్నిగుండం దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే ఈ వారాల్లో కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారు కాబట్టి అగ్ని అయితే పెద్దగా ఎక్కువ లేదు గుండంలో. లేదంటే తిరునాళ్ళు అయితే ఇంకా ఎక్కువగా పైకల్లా వచ్చేస్తుంది అనమాట మంట. ఇంతకుముందు అయితే నేను అలాగే చూశాను, ఈ వారమే అన్నమాట నేను ఇట్లా చాలా తక్కువగా చూడడము. ఇట్లా ఆడపడుచులకైతే కొబ్బరి గిన్నె ఒడిలో వేపిస్తారు. నాకు కూడా ఇచ్చారు మా అమ్మ వాళ్ళు. సరే నేను సంధ్యాకి ఇవ్వమంటేనే సంధ్యాకు కీర్తికి ఇచ్చాను. కీర్తి నిద్రపోతుందని చెప్పి వాళ్ళ డాడీ చేతిలో పెట్టాను. తర్వాత ఇంకా అగ్నిగుండం చుట్టూ తిరుక్కొని పక్కనే సుబ్రాయ స్వామి పుట్టు ఉందన్నమాట. మాకు ఎలాగో ఆయనే కాబట్టి అక్కడికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకోవడానికి వెళ్ళాము. అక్కడ దండం అక్కడ కూడా ఆకు ఒక్క అరటి పండ్లు టెంకాయ ఇది కొట్టుకొని దాని చుట్టూ తిరిగి అగ్నిగుండం దాని పక్కనే ఉంటుందన్నమాట. ఈ పుట్ట కూడా చూస్తున్నారు కదా, అగ్నిగుండం ఫుల్ అయితే అట్లాగ ఉంటుంది. ఇంకా అన్నీ తీసి పెట్టుకుంటున్నాము. అవన్నీ తీసి ఇక్కడ పిల్లకాయలు లేని వాళ్ళు ఇక్కడ ఉయ్యాలు కూడా కడతారనమాట. అవన్నీ అవేను ముడుపుల్లాగా కట్టేస్తారు. కొంతమంది అయితే చాలా మంది అయితే ఇంతకుముందు చెట్టు ఉండేది, ఆ చెట్టుకు కట్టేవాళ్ళు. ఇప్పుడైతే చెట్లకు పెద్దగా కనిపించట్లేదు అని చెప్పి ఇంతకుముందు మామిడి చెట్లు ఎక్కువ ఉండేవి, వాటికి కట్టేవాళ్ళు. ఇక్కడైతే టెంకాయ అయితే ఇక్కడ కొట్టుకోవాలి. లోపల దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇప్పుడు చూపించిన అమ్మవారి దగ్గర టెంకాయ కొట్టుకోవాలి. ఇక్కడే వాహన పూజలు కూడా చేస్తారు. అమ్మవారి పక్కనే ఉంటుంది అది టికెట్ కూడా కౌంటరు. అక్కడికి వచ్చి అక్కడ పూజ తీసుకోవడానికి టికెట్ తీసుకొని టెంకాయ కొట్టుకోవాలన్నమాట. అంటే పూజ సామాన్ మొత్తం వాళ్ళే ఇస్తారు. వాహనం ఆ పూజ సామాన్ అంతా తీసుకొని అక్కడ పూజారి చేతికి ఇస్తే అక్కడే పూజారులు ఉంటారనమాట వాహనాలకు పూజ చేయడానికి. ఆయనకి ఇస్తే ఆయనే పూజ చేస్తారు. అందులో చూడండి వాహన పూజ టికెట్ అని దాని పక్కనే ఉంటుంది. ఆయన అయితే చూస్తున్నారు కదా గాంధీ తాత. తర్వాత అయితే నిలబడుకున్నారు. అప్పుడైతే నేను వీడియో తీయలేదు, ముందు కూర్చో ఉన్నప్పుడు చూశాను, అందుకని చెప్పి ఇప్పుడే తీసాము. ఇంకా మేము ఇవన్నీ తిరుక్కోసరికి ఇక్కడ గుడి అయితే ఓపెన్ చేశారు. సరే లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకుందామని చెప్పి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత లోపలైతే చాలా నీట్గా ఉంది ఇప్పుడు. మామూలుగా కూడా బాగుంటుంది, కాకపోతే ఇప్పుడు ఇంకా బాగా నీట్గా, ఇంతకుముందు నేను చూసిన దానికంటే ఇప్పుడు అయితే గుడి చాలా బాగా నీట్గా చేశారు.
ఇంక లోపలికి వెళ్ళిన తర్వాత ఇంక అక్కడి నుంచి అయితే వీడియో సరిగా తీయడానికి అవ్వలేదు. మూర్తులను అయితే చూపించడానికి అవ్వలేదు, చూపించకూడదు కూడా అంటారు. సరే అని చెప్పి మామూలుగా ముందు ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడంతా అయితే డెకరేషన్ బాగా చేశారు. ఇంకా లోపల అక్కడ దండం పెట్టుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్తే ఉత్సవ మూర్తులు ఉంటారు కదా, శిలల్లాగా కాకుండా మన వెండితోనూ ఇత్తడితోనూ ఏదో చేస్తారు కదా పంచలోహాలతో, అలాంటి మూర్తులు అయితే ఇక్కడ ఉన్నారు. ఉత్సవానికి తీసుకొచ్చేటప్పుడు ఈ మూర్తులనే అన్నమాట తీసుకొచ్చేది. ఇంకా అక్కడ దండం పెట్టుకొని లోపలికి వెళ్ళి టెంకాయ అన్ని కొట్టుకొని పూజ చేసుకొని వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లకాయలు అయితే ఇక్కడికి వెళ్దాం వెళ్దాం అని చెప్పి అంటున్నారు, రెక్కల రాట్నం అన్నీ ఎక్కాలని చెప్పి. అంటే మనకి ఇక్కడ మామూలుగా ఎగ్జిబిషన్ ఎక్కడైనా పెడితే అక్కడ ఉంటాయి, మిగతా అప్పుడు ఉండవు కదా, అందుకోసం అని చెప్పి సరే అని చెప్పి అక్కడికి వెళ్ళాము పిల్లకాయలను తీసుకొని కొద్దిసేపు తీసుకొద్దామని చెప్పి. కానీ అక్కడైతే ఏం ఓపెన్లో లేవు. ఓపెన్లో లేవంటే మనుషులు ఎక్కువ లేరు కాబట్టి ఏమీ ఓపెన్ చేయలేదు. ఈ రౌండ్ తిరిగేది మాత్రమే ఒక్కటే ఉంది ఇది. సరే అని చెప్పి ఎక్కాము. ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళి దిగేటప్పుడు ఉంది ఒక్కొక్కరికి ఎంత భయం వేస్తుందంటే అరిచేస్తున్నారు వీళ్ళందరూ. నాకైతే చేతిలో పాప ఉంది, వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు, దానికి తోడు నాకు భయంగా ఉంది. సరే అని చెప్పి కొద్దిసేపు అటు ఇటు తిరిగిన తర్వాత తర్వాత లాస్ట్లో ఒకసారి రెండు సార్లు కొంచెం అటు ఇటు తిప్పాను అనమాట కెమెరా. ఆ తర్వాత సంధ్యకు కూడా భయం వేస్తుందని చెప్పి భయం వేస్తుంది అంటుంది, కానీ తిరుగుతుంది మళ్ళీ సంతోషంగా. చూడండి గట్టిగా కళ్ళు మూసుకునేస్తుంది అసలు పైకి వెళ్ళేటప్పుడు. పైకి వెళ్ళి దిగేటప్పుడు ఇంకా ఎక్కువ భయంగా ఉంది, కిందకు వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంది, కానీ చాలా స్పీడ్గా వెళ్తుంది ఒక్కోసారి. సుమారు ఒక టెన్ రౌండ్స్ ఏమో తిప్పుంటారు. ఆ టెన్ రౌండ్స్ అయిపోయిన తర్వాత ఇంక దిగేసాం అనమాట. ఇంకేం తిరగడానికి ఏం లేదు. ఇంకా జంపింగ్ ఒకటేమో ఉన్నింది, ఆ జంపింగ్కి ఏమో తీసుకెళ్ళాము. దొండి కెమెరా అటు ఇటు తిప్పాలంటే ఎంతసేపుడుకో తిప్పాను అసలు. ఆ కొండ కనిపిస్తుంది కదా దూరంగా, ఆ కొండ మీద అయితే అమ్మవారి శిల ఒకటి పెట్టి కూర్చోన్నట్లాగా మామూలుగా ఒకటి గుడిలాగా పెట్టున్నారు అక్కడ కూడా చిన్నగా. కానీ అక్కడికి వెళ్ళడానికి ఇంకా మాకు టైం అయిపోయింది. ఇంకా సర్లే పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి ఇంకా చీకటి పడిపోతుందని చెప్పి బయలుదేరామన్నమాట. ఈ జంపింగ్ ఒకటైతే ఎక్కించాము. కీర్తి నేను కూడా ఎక్కుతాను ఎక్కుతా అని చెప్పి వెళ్ళింది. కానీ అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత సంధ్య ఒకసారి జంప్ చేసేసరికి ఆమె కింద పడిపోయింది. కింద పడిన తర్వాత వద్దు నేను ఇంక బయటకు వచ్చేస్తా అని చెప్పి ఏడుస్తుంది. నన్ను ఒక్కదాన్నే ఎక్కించమని చెప్పి చాలాసేపు ఏడ్చిందనమాట. సంధ్య అయితే ఇట్లా భయం వేసింది అని చెప్తే చెప్తుంది వీడియో అయితే. మామూలుగా ఎంత భయం వేసింది ఇలా ఉన్నింది అని చెప్పి చెప్తా ఉంది. గస గస వచ్చింది నాకు బాగా, ఊపిరి ఆగిపోయినట్టు అయిపోయింది అని చెప్తా ఉంది. కానీ సరే ఇంకోసారి ఎక్కొద్దులే అంటే లేదు వెలకలే వెళ్ళాలి ఖచ్చితంగా అని చెప్తుంది. ఏదో కీర్తి అందుకోసమే ఏడుస్తుంది. వచ్చేటప్పుడు అయితే ఇంకా అందరం ఆటో ఎక్కేసాం కదా, ఆటోలో అందరం తీసుకున్న బొమ్మలు చిన్నపిల్లలకి తీసుకున్న బొమ్మలన్నీ తీసుకొని ఆ అద్దాలు అయితే తలా ఒకటి పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు. తలా ఒక ఫోటో తీపించుకోమంటున్నారు. ఇంకా వచ్చేటప్పుడు అంతే అరటి తోటలు, ఇక్కడ రేగిపళ్ళు ఉంటాయి కదా.